Welcome back to Prerana YouTube channel. ఈరోజు ఈ వీడియోలో గ్రామర్ కాకుండా ఒక మోటివేషనల్ సంఘటనని మీతో పంచుకుంటాను. మీ అందరికీ దీపికా పడుకోన్ పేరు తెలిసి ఉంటుంది. She one of the leading film actresses in the Hindi film industry. But this video is not about her. ఈరోజు ఈ వీడియో ఆమె గురించి కాదు, వాళ్ళ నాన్న అయిన ప్రకాష్ పడుకోన్ గురించి. బెంగళూరులో ప్రకాష్ పడుకోన్ 1955లో జన్మించారు. హై స్కూల్ సమయం నుంచి కూడా badminton అంటే చాలా ఇష్టం పెంచుకుని బాగా ప్రాక్టీస్ చేస్తుండేవాడు. అతను ఎంత ప్రాక్టీస్ చేశాడంటే తెల్లవారుజామున 4 గంటలకు నిద్రలేచి 4:30కు సైకిల్ తొక్కుకుంటూ 3-4 కిలోమీటర్ల దూరంలో ఉన్న స్టేడియంకి వెళ్ళి అక్కడ 5 గంటల నుండి 8 గంటల వరకు రిగరస్గా ప్రాక్టీస్ చేసి ఇంటికి వచ్చేవాడు. ఇట్లా ఒకరోజు కాదు, ఆయన చాలా కాలం ఇలా చేశాడు. కాస్త అనారోగ్యంగా ఉన్నా, చిన్నగా వర్షం పడుతున్నా, ఎంత చలి ఉన్నా కూడా ప్రకాష్ పడుకోన్ తన ఈ అలవాటుని మానుకోలేదు. అతన్ని చూసిన అతని ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, చుట్టుపక్కల ఇళ్లలో ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు ఆయన్ని గేలి చేస్తూ కామెంట్ చేసేవాళ్ళు, ఈ చలికి హాయిగా దుప్పటి కప్పుకొని పడుకోకుండా ఎందుకు ఇంత శ్రమ తీసుకోవాలి అని. కానీ కొంతకాలం తర్వాత సడన్గా ఒక రోజున టెలివిజన్లలో, రేడియోలలో, మరుసటి రోజు దినపత్రికలలో ఒక హెడ్లైన్ వాళ్ళు చూశారు. ఏమని? Prakash Padukone has become national senior badminton champion అని. అతని ఏజ్ అప్పుడు కేవలం 16 సంవత్సరాలంతే, జస్ట్ ఇంటర్మీడియట్ అడుగుపెట్టే వయసు. ప్రకాష్ పడుకోన్ అక్కడ నుండి తన జర్నీని ముందుకు తీసుకెళ్ళి 1978లో he became champion of badminton in the Commonwealth Games. అనేక దేశాలు పాల్గొనే కామన్వెల్త్ గేమ్స్లో ఇండియాను రిప్రజెంట్ చేసి he became Commonwealth champion. 2 ఏళ్ల తర్వాత అంటే 1980లో ఇంకింత ఆశ్చర్యానికి గురి చేస్తూ అందరినీ he became world number 1 player in the badminton field. ఒక్కసారిగా ప్రకాష్ పడుకోన్ పేరు ప్రపంచమంతా తెలిసిపోయింది. అతన్ని అందరూ ఫాదర్ ఆఫ్ ఇండియన్ badminton అని పిలుస్తుంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, ఆ రోజు ప్రకాష్ పడుకోన్ని గేలి చేసిన వాళ్ళు, తమాషాగా కామెంట్ చేసిన వాళ్ళు, ఎందుకంత శ్రమ తీసుకుంటావు, హాయిగా పడుకోరాదా అని అన్నవాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే, వాళ్ళలో కొందరు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, కొందరు వ్యాపారాలు చేసుకుంటున్నారు, మరొకరు మరొక పని చేసుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళ పేర్లు ఎవ్వరికీ తెలియదు.
కానీ ప్రకాష్ పడుకోన్ పేరు ప్రపంచమంతా తెలుసు badminton రంగంలో. అతనికి పద్మశ్రీ అవార్డు వచ్చింది, తర్వాత ఇతర అవార్డ్స్ చాలా వచ్చినాయి. అసలు విషయం ఏమిటంటే, ఎవరు గేలి చేశారో వాళ్ళు అక్కడే మిగిలిపోయారు. ఎవరు గేలి చేయబడ్డాడో అతను ప్రపంచ ఛాంపియన్ అయ్యాడు. There is the difference. అంటే మనం ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు మనల్ని కొందరు సమర్థించే వాళ్ళు ఉంటారు, నిరుత్సాహపరిచే వాళ్ళు ఉంటారు. నిరుత్సాహపరిచే వాళ్లతో మనం ఆర్గ్యూ చేయకూడదు, వాళ్ళ కామెంట్లకు రియాక్షన్ ఇవ్వకూడదు. మన పనిని మనము చేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. మిత్రులారా, ఎవరైనా నన్ను అడిగారనుకోండి, జీవితంలో అత్యంత విలువైన అంశాలు ఏవి అని, నేనైతే 3 అని చెప్తాను. 1 ప్రాణం, 2 కాలం, 3 ఆరోగ్యం. మొదటిదైన ప్రాణం మన చేతుల్లో ఉండదు. కాలం, ఆరోగ్యం మనం మన చేతుల్లో ఉంచుకోము. అంటే కాలాన్ని వృధా చేస్తుంటాం, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తుంటాం. ఈ రెండూ తప్పులే. కాలం ఎంత విలువైనదో మనం దాన్ని పోగొట్టుకున్నాక కానీ తెలియదు. రోజుకు 24 గంటలు ఉంటాయి కదా, గంటకు 60 నిమిషాలు కాబట్టి రోజుకు 1440 నిమిషాలు ఉంటాయి. అందులో మనం ఒకవేళ రాత్రిళ్ళు 7 గంటలు నిద్రపోతామనుకుంటే 420 నిమిషాలు నిద్రకు పోతుంది. మిగిలిన 1020 నిమిషాలు మన చేతుల్లో ఉంటుంది. మనం ఆ 1020 నిమిషాలని ఎలా వాడుకుంటాం అనేది అసలు విషయం. రోజుకు 24 గంటలు కాబట్టి వారానికి 168 గంటలు, నెలకు 672 గంటలు, సంవత్సరానికి 8064 గంటలు ఉంటాయి. ఒక మనిషి 70 ఏళ్ళు జీవిస్తాడు అనుకుంటే అతనికి 5,64,480 గంటల సమయం చేతుల్లో ఉంటుంది. అతను కనుక మంచి అలవాట్లు పెట్టుకొని తగినంత వ్యాయామం చేస్తూ మంచి ఆహారం తీసుకుంటూ ఉంటే ఆ 5,64,480 గంటలని 6,04,800 గంటలకు పెంచుకోవచ్చని సైన్స్ ప్రూవ్ చేసింది. అంటే ఇన్ని గంటల సమయాన్ని మనం ఎలా గడుపుతాం? How do we plan our day decides how we will be in the future. ఒక లక్ష్యం పెట్టుకుంటాం. ఆ లక్ష్యం చేరుకోవడానికి నేను ఈరోజు ఏమి చేయాలి అనేది అతి ముఖ్యంగా ఆలోచించాల్సిన ప్రశ్న. ఈరోజు ఒకవేళ నా లక్ష్యం బ్యాంక్ జాబ్, నా లక్ష్యం మరో జాబ్ ఎక్కడో, ఆ జాబ్ తెచ్చుకోవడానికి నేను ఈరోజు ఏం చేయాలి? 10 కొత్త కాన్సెప్ట్స్ నేర్చుకోవాలి అనుకుంటే ఈరోజు నా చేతుల్లో ఉండే 1020 నిమిషాల సమయాన్ని ఎలా వాడుకుంటాను? ఈ 10 కాన్సెప్ట్స్ నేర్చుకొని వాటిని ఎలా అడిగినా కూడా చక్కగా ఆన్సర్ చేసేలాగా నేను ఈరోజు నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటానా లేదా?
దానికోసం నేను ఏది మానేయాలి, ఏది చేయాలి అంటే సమయాన్ని ఎక్కడ వృధా చేస్తుంటే ఆ వృధాన్ని తగ్గించుకొని, ఎక్కడ సమయాన్ని వాడాల్సి వచ్చినా వాడకపోతే అక్కడ ఈ సమయాన్ని వాడి మనం ఈ కొత్త 10 కాన్సెప్ట్స్ నేర్చుకుంటే ఈరోజు మనము అర్థవంతంగా, మీనింగ్ఫుల్గా, ప్రొడక్టివ్గా గడిపినట్టు లెక్క. మిత్రులారా, అబ్రహాం లింకన్ గదిలోని గడియారానికి, అబ్దుల్ కలాం గారి గదిలో ఉన్న గడియారానికి కూడా 12 గంటలే ఉంటాయి. మన చేతికున్న రిస్ట్ వాచ్కి మన గదిలో ఉండే గడియారానికి కూడా 12 గంటలే ఉంటాయి. కానీ మనము ఆ 12 గంటలని వాళ్ళు వాడుకున్నట్టుగా మనము వాడుకుంటామా లేదా అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. The choice is ours.